తోటి మైనారిటీ సహోదరులకు చేతులు దండం పెడుతున్నా అయ్యా మీరు ఎవరు వైఎస్ఆర్ పార్టీలు తిరగకండి ఇలా ఇట్ ఇట్ట గతి ఇట్ట గతి అవుతుంది అయ్యా తిరగాకటి టీడీపీకి జై అంటే బతుకుతారు మీరు పొద్దుటూరులో వైఎస్ఆర్ సిపి జెండా పడితే మీ కత్తి అంతా ఇదే అని చూపించాను ట్రయల్ బేసిస్ మీద ఏం చేసినామండి ముక్తార్ గారు మీకు మేము ఏమన్నా ఏం చేసినామండి చిన్న విషయం ఉంది చిన్న విషయం మాట్లాడుతూ పోయి దానికి కుట్టి చంపుతారా చంపండి రూమ్ లో లాగ్ లో చూసి చంపి ఇక్కడ పురుస్తా ఉంటారా వీటి ఏం పాపం చేసినామండి మేము మా ఫ్యామిలీ ఎట్లాంటిదో చిన్న పిల్లని అడుగుతా చెప్తారండి మైనార్టీస్ లో పుట్టిన మైనార్టీ లీడర్ అంటావు నువ్వు ఏం లీడర్ అయ్యా మనుషులు ఇట్లా కొట్టావా నువ్వు ఏం లీడర్ అయ్యా నా పేరు అమీర్ హంజా మినర్ వాటర్ వాళ్ళం మేము ఈ రోజు సాయంత్రం నాలుగు డెబ్బైకి ఎరపల్లి దాదాపు అతను ఫోన్ చేసి ముక్తారు నాకు ఆఫీస్ అన్నం అన్న క్యాంటీన్ దగ్గరికి రా మాట్లాడాలని చెప్తే నేను క్యాజువల్ గా పోయినాను దేని గురించి అని పోగానే ముక్తారు అలా సురేష్ నాయుడు లింగారెడ్డి ముగ్గురు ఉన్నారు పిలిచి నమస్తే నన్ను చెప్పాలకు నా కాలర్ పెట్టుకుని నన్ను లోపల ఈడ్చుకుంటూ పోతా కొట్టుకుంటా వాళ్ళ అభ్యర్థులు అంతా ఎందుకు నా ఏమైనా చెప్పు కొంచెం చెప్పి నాకు ఏమైనా చేయండి అన్న అంటే కొడుక నువ్వు వైఎస్ఆర్ సిపి యాక్టివ్ గా తిరుగుతావా తెల్ల నీకు ఎప్పటి నుంచో మేము సాయం చేస్తున్నాము మీకు రోడ్డు వేపించినాము మీకు ఒక పోల్స్ వేపించినాము అవన్నీ మర్చిపోయి నువ్వు మమ్మల్ని వదిలేసి వాళ్ళ దగ్గర ఏ నా గుడికి వస్తాడు రమ్మని ఇప్పుడు ఇన్ని సంపి ఈయన్ని పూడ్చి నీకు నువ్వు అనుకుంటున్నాము అని చెప్పి దాని దగ్గర ఉండి ఇంటి ఇంటికా మనుషులు పెట్టి మనుషుల్ని పంపించి నా దగ్గర నా కార్లు నా డాక్యుమెంట్స్ అన్నీ తెప్పించి నన్ను భయభ్రాంతులు చేసి నాకు ఎట్లంటే అట్లా నోటుకు వచ్చినట్టు తిట్టి కొట్టి నన్ను సంప్రదాయాన్ని బెదిరించి నన్ను ఇట్లా నా జీవితంలో జరిగిన అన్ని చేసి నా మీద నా లైఫ్ లో ఎప్పుడు జరగలేదు నా నేనేం చేయలేదు నా మిమ్మల్ని ప్లీజ్ నా అంటే నన్ను నువ్వు బతుకనిస్తావు అనుకుంటున్నావాను నాయకులు ఎవరెవరు వస్తారో తీసుకుని రాపరా నువ్వు చాంద భాషార్టెంట్ ఇస్తారా ఏం చేస్తారా నీకు వాళ్ళు జెండాలు కడతారా మీరు ఇంటి ఇంటికాడ అని చెప్పి నన్ను తిట్టి కొట్టి ఇట్లా ఈ ఈ పరిస్థితి నన్ను చంపుతామని చెప్పి నా కార్లు అవన్నీ జప్తు చేసుకున్నారు నా ప్రాపర్టీ డాక్యుమెంట్స్ తీసుకున్నారు అదే పరంగా ఆ కొంచెం లెక్క ఉంది అది కూడా సుమారు నాలుగు లక్షల రూపాయలు ఆ లెక్క కూడా తీసుకుని లెక్క అడిగితే సంబంధం కొడుక ఈ మాట బయటకు పోతే నీకు చెప్పి నన్ను బెదిరించి వెళ్ళిపోయాడు ఏడు నలభై పెట్టుకుని నన్ను హౌస్ అరెస్ట్ చేసి పది తొమ్మిది తొమ్మిది వరకు నన్ను బయటకు తీయకుండా బయటకు పంపకుండా నన్ను బెదిరిస్తానే ఉన్నారు ఉన్నారు అన్న వీళ్ళంతా అన్న క్యాంటీన్ లోపల నేను ఒక్కడే నాకు తెలియదు ఇంత జరుగుతుంది నేను ఆ ఇట్లాంటి ఎప్పుడు చూడలేదు మనం ఎక్కడ మనం ఎక్కడ నార్మల్ గానే బిహేవ్ చేస్తాము మనకు ఇట్లాంటి ఇట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ అనేది మనకు తెలియదు నా జీవితంలో ఫస్ట్ టైం ఒక హ్యాండ్ నా మీద పడ్డం నేను అసలు నా షాక్ అయిపోయినాను ఫస్ట్ వాడు మేనేజ్ చేసి ముగుతారు ఎందుకు కొడుతున్నావు అన్నట్టు కూడా వినకుండా నువ్వు వాడు సడ ఖలీల్ గాడని వాడు వచ్చి నువ్వు బస్సులలో తిరుగుతున్నావు వైఎస్ఆర్ సిపి బస్లలో తిరుగుతావు ర్యాలీలో తిరుగుతున్నావు తెల్లవారు వాళ్ళ వాళ్ళతో ఎలాగో వాళ్ళతో ఎలక్షన్ లో అని చెప్పి నన్ను తిట్టి తిట్టిన తిట్టు తిట్టుకుండా తిట్టి కొడుతున్నారన్న వాళ్ళు ఎవరు అందరు కొట్టిన నా నాకు ఎవరు లేరు కాబట్టి నేను మర్యాదగా నిలబడిన ఏమన్నా కొట్టన్నా ఏమన్నా సంపడి నేనేం చేయలే అని చెప్పి నిలబడిపోయా నేను షాక్ లో వెళ్ళిపోయిన నేను చెప్పాను వాళ్ళు నా కారు నా డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసుకుని నా లెక్క తీసుకుని కార్ లోంచి ఇంకా నువ్వు పోతావు పో కొడక నువ్వు చచ్చిపోవని చెప్పి వాళ్ళు నాకు తెలిసినంత వరకు వాళ్ళ వాళ్ళ మేము తెలుగుదేశం ఎప్పుడు తిరగలేదు నా వాళ్ళ పేర్లు నాకు కొన్ని కొన్ని గుర్తున్నాయి ఎవరో లెజెండ్ అంటీల్ అంట ఇంకోడు వచ్చి వైఎస్ మిక్తారు ఇంకా ఇద్దరు ముగ్గురు వాడు డాక్టర్ ఒకడు వాడిని కొడుకు ఆజాద్ అని వాడైతే ఏం కట్టెలతో కొట్టున్నాడు అన్న నాకు ఆజాద్ గారు నీ అమ్మని నీ అమ్మ నీ అక్క అని తిప్పుతున్నాడు ఆజాద్ గారు ఏం తిరుగుతారు పార్టీలో చెప్పి తిరుతున్నాడు ఎర్రబల్లి దాదాపేరు నాకు ఫోన్ చేసి పిప్పించి అక్కడ నుంచి నా మీద అటాక్ చేశారు వీళ్ళంతా కేసు ఒక ఎనిమిది మంది మీద ఉంటదన్నా పది మంది లోపల పోయి పోతున్నాము కేసు మీకు అండగా నిలబడి నాకు నా దేవుడు బా బంగారట సాయం చేస్తున్నాను మా బ్రదర్ అండి నమస్కారం అండి మేము ప్రొద్దుటూర్ లో మైనారిటీస్ అండి నెనర్వా టైర్స్ అంటే తెలియని వాడు లేడు మాది పెద్ద ఫ్యామిలీ మాకు ఈ రోజు వరకు పొద్దుటూరులో వీళ్ళు చెడ్డ చేసినారు వీళ్ళు దౌర్జన్యం చేసినారు వీళ్ళు తప్పుడు పని చేసినారని మా చరిత్ర లేదు మేము చాలా గౌరవస్థులము చాలా దైవభీతిన్న మనుషులం మేము మేము టైర్ బిజినెస్ లో ఓ కాలం నుంచి మా నాన్నగారు వినర్వాయి మామూసేనంటే ప్రొద్దుటూర్లో తెలియని పడలేదు ఇట్లాంటి ఫ్యామిలీలో పుట్టిన మేము చేసిన తప్పండి ఒకటే తప్పు చేసినామండి మేము వైఎస్ఆర్ తిరిగినాం ఆ పాపం చేసినామండి మేము మైనారిటీస్ లో పుట్టినాము మైనార్టీ లీడర్ అంటాడైనా మైనార్టీకి ఇచ్చే గౌరవ ఎట్లా చేతులు పెట్టుకుని దండం పెడతాడండి మైనార్టీస్ కడిపోయా ఎట్లా పెడతాడు దండం ఏమో పెడతాడు డబ్బు లేకుండా కొట్టడము ఏం డబ్బులు లేదు ఏం లేదు పంచాయతీ లేదు మనుషుల్ని పిలిపించి కొట్టడం ఏంటండి అసలు మా జీవితంలో మేము చేసిన పొరపాటండి వైఎస్ఆర్ కాంగ్రెస్ తో నేను తోటి మైనార్టీ సహోదరులకు చేతులు ఎత్తి దండం పెడతా అయ్యా మీరు ఎవరు వైఎస్ఆర్ పార్టీలు తిరగాకండి ఇలా ఇట్లా ఇట్ట గత ఇ గత్యా తిరిగా గతి టీడీపీకి జయంటే బతుకుతారు మీరు పొద్దుటూరులో వైఎస్ఆర్ సిపి జెండా పెడితే మీ కథాన ట్రయల్ బేసిస్ ఏం చేసినామండి మేము ఏమన్నాం చేసినామండి చిన్న విషయం ఉంది చిన్న విషయం మాట్లాడుకుపోయే దానికి కుట్టి చంపుతారా చంపండి లాగ్ పాపం చేసినామండి మేము మా ఫ్యామిలీ ఎట్లాంటిదో చిన్న పిల్లలు అడిగితే లో పుట్టిన మైనార్టీ లీడర్ అంటావు నువ్వు ఏం లీడర్ అయ్యా మనుషులు కొట్టావా నువ్వు ఏం లీడర్ అయ్యా నువ్వు దౌర్జన్యం ఏంటంటే నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానండి దయస్ఆర్ సిపి తిరగాకండి ప్రాణహాని ఉందండి వైఎస్ఆర్ కాంగ్రెస్ తిరిగితే చంపేస్తామని వాళ్ళకి మెసేజ్ ఇచ్చినారు మాకు రేపటి నుంచి మేము పోవాలంటే కూడా భయపేస్తాను మాకు మా ప్రాణానికి హాని ఉంది మమ్మల్ని సంపాదన కూడా ఎన్ వాళ్ళు మేము చేసిన తప్పు ఏం లేదండి మమ్మల్ని అన్యాయంగా పిలిపించి కొట్టి ఇంత మంచి ఫ్యామిలీలో పుట్టి మా జీవితంలో ఎవరితో మేము పోట్లాడ పెట్టుకోలేదు మా రికార్డు ఎక్కడ క్రిమినల్ రికార్డు లేదు మాకు అట్లాంటిది మమ్మల్ని పిలిచి అన్న క్యాంటీన్ లో అన్నం పెడతారా మీరు కొట్టారండి నేను మీరు ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టింది దౌర్జన్యం గుండాగిరిగా లేకుంటే మీరు అన్నం నా నేను పార్టీపరంగా మాట్లాడడం లేదు ఏం తప్పు చేసామండి మేము అన్నా క్యాంటీన్ అన్నం పెట్టండి బోర్డు పెట్టుకుంటున్నారే రెండు వందలు రోజులని అదే మీరు చేసేది మీరు బోర్డు కాదండి పెట్టాల్సింది మనిషిని మనిషిలా చూడండి మీరు సామాన్య ప్రజలు కొడతారా చంపుతారా బండ్లు లాకపోతారా ఇంట్లో పోయి డాక్యుమెంట్లు లాగా ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు రేపు పొద్దున టీడీపీ ప్రభుత్వం వస్తే మీరు ఏం చేస్తారు ఇట్లా చంపుతారా మనుషుల్ని మీ అడ్డ వచ్చారా పోతారా మీరు మీరు ఏం మొహం పట్టుకొని మాట్లాడుతున్నారు నేను సాటి ముస్లింస్ అందరిని అడుగుతున్నా మీ ఇండ్ల గాడికి ఓడొస్తే వస్తే అన్న మమ్మల్ని కూడా వైఎస్సీలు కొడుతున్నా అడగండి అన్న గారిని మా అన్న వైఎస్ నేను క్వశ్చన్ ఏం తప్పు చేసినామన్నా నిన్ను ఏం చేసినామన్నా మేము తప్పు చేసింది ఒకటే పార్టీలో పోయినాం ఏం పాపం చేసినామన్నా ఏం నష్టం చేసినామన్నా మేము ఇంటికాడికి ఎవరన్నా ఆయన దండం పెడితే సహోదరులారా ముస్లిం సహోదరులారా మీరు అడగండి అయ్యా పొరపాటున నేను వైఎస్ఆర్ సిపి జెండా పట్టుకున్నా మా ఇంటి పక్కన ఎవరైనా జెండా కట్టినా పొరపాటున ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారితో తిరిగినా బంగారెడ్డి గారితో తిరిగినా మాకు ఇష్టం వచ్చిన పార్టీలో మేము పోయినా మీరు తంతారా అండి అని మా సహోదరులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా అడగండి అన్ని ఆ పెద్ద మనిషి ఉండి అడగండి మా అన్నగారు వైఎస్ గారిని అడగండి నువ్వు